అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరా సెలవుల్లో అయితే కీలక మార్పులు అయితే చేశారండి. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ పథకం గురించి అయినా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఓకే, ఖచ్చితంగా చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఈ ఛానల్లో పెయిడ్ ప్రమోషన్స్ ఉన్నాయి. ఎవరికైనా ప్రోడక్ట్ కానీ ఏదైనా వస్తువు కానీ మీరు ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే తక్కువ ప్రమోషన్లో ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. ఓన్లీ వాట్సాపే, కాల్ పనిచేయదు, వాట్సాప్ చేయండి. ఓకే, మనం వార్తలకు వెళ్ళిపోదాం. ఏంటంటే మనకి దసరా సెలవులు అక్టోబర్ నుంచి అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఓన్లీ 12 రోజులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే తెలంగాణకు వచ్చేటప్పటికి మొత్తం 14 రోజులు ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ 2 నుంచి వరకు సెలవులు అయితే ప్రారంభమవుతాయి. వారికి 2 రోజులు ఎక్స్ట్రా సెలవులు ఎందుకు ఇచ్చారంటే వారికి అక్కడ బతుకమ్మ పండగ అనేది ఒకటి ఉంటుంది. దానివల్ల ఒక 2 రోజులు ఎక్స్ట్రా సెలవులు వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఎందుకు తక్కువ రోజులు ఇస్తున్నారంటే ఆల్రెడీ సెలవుల వల్ల, తుఫాన్ల వల్ల విద్యార్థులకైతే కొన్ని రోజులు స్కూల్కి కాలేజీలకి సెలవులు ఇవ్వడం జరిగింది. సో సిలబస్ వారికి అందించాల్సి ఉంది కనుక ఇటు ఉపాధ్యాయులు అటు స్కూల్ ప్రిన్సిపాల్స్ అయితే ఎక్కువ రోజులు సెలవు ఇవ్వద్దని తెలియజేయడం అయితే జరిగింది గవర్నమెంట్కి. అట్ the same time ఈ యొక్క సెలవులు ఏవైతే ఉన్నాయో మనకి అక్టోబర్ 4వ తేదీ నుంచి ప్రారంభమైతే అవుతాయి. సో మనకి అక్టోబర్ 1వ తేదీ, అలాగే గాంధీ జయంతి రోజు సెలవు వస్తుంది. 3వ తేదీ కూడా మనకి ఆ యొక్క సెలవును రద్దు చేయడం జరిగింది. అయితే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఏం చేస్తున్నాయంటే, సో గాంధీ జయంతి ఎలాగో వస్తుంది కనుక 1వ తేదీ నుంచే ప్రైవేట్ స్కూల్స్ కొన్ని స్వయంగా సెలవులు ఇచ్చుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం స్కూల్కి కొన్ని స్వయంగా సెలవులు ఇచ్చుకునే అవకాశం ఇస్తుంది. అది తుఫాన్లు వచ్చినప్పుడైనా లేదా స్కూల్ ఫెస్టివల్ జరిగినప్పుడైనా ఏదైనా సెలవులు ఇచ్చుకోవడానికి స్కూల్కి ఇన్ని సెలవులు అనేవి అయితే ఉంటాయన్నమాట. అయితే ఈ అక్టోబర్లో దసరాకి ప్రైవేట్ స్కూళ్ళు అయితే మినిమం 14 రోజులు ఏపీలో ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్కి, ఎలిమెంటరీ స్కూల్స్కి మాత్రం ఓన్లీ 12 రోజులు మాత్రం సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఎవరికైనా ప్రమోషన్స్ కావాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేనే మీకు కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కుంటాను. Thank you.